అమ్మలాంటి ఊరు మన palletooru.
ఇవి చిన్న ఉసిరికాయలు, తిని ఉసిరికాయలు అని కూడా అంటారు. వీటిని ఉప్పులో ఊరబెట్టుకొని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఉప్పు కారం చల్లుకొని అప్పటికప్పుడు తింటారు. ఇప్పుడు వీటితో పచ్చడి చేసుకోవడం ఎలాగో నేను చూపిస్తాను. ముందుగా ఉసిరికాయలను శుభ్రం చేసుకొని నీటిలో బాగా కడిగి తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. పచ్చడిలో కలుపుకోవడానికి ఒక చెంచా మెంతులు, అలాగే 2 చెంచాల ఆవాలు వేసుకొని దోరగా వేయించుకుందాం. దోరగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాం. వీటిని పొడి చేసుకొని పచ్చట్లో కలుపుకుందాం. నేను ఒక అర కేజీ ఉసిరికాయల వరకు తీసుకున్నాను. దానికి ఒక అర కేజీ ఆయిల్ వరకు తీసుకుంటున్నాను. ముందుగా ఈ ఉసిరికాయల్ని ఈ ఆయిల్లో వేయించుకుందాం. నూనె కాగిన తర్వాత అందులో మనం ఉసిరికాయలు వేసుకుందాం. ఈ ఉసిరికాయలు తక్కువ మంట మీదే మనం వేయించుకోవాలి. కాస్త రంగు మారితే చాలు. ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది. నేను కూడా వేరుశనగ నూనె వాడుతున్నాను. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. కాయలు మనకి వేగిపోయాయి. ఇలా వేగితే చాలు. కాయ కూడా కొంచెం ఇలా మెత్తబడితే మనకి సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం.
వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు చల్లారిన తర్వాత మనం దీంట్లో ముందుగానే వేయించిన ఆవాలు మెంతులు పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ వేసుకుందాం. టీ గ్లాస్లో ఒక పావు వంతు సాల్ట్ వేస్తున్నాను. తర్వాత రుచికి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. టీ గ్లాస్తో ఒక గ్లాసుడు కారం వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. వెల్లుల్లి రేకలు ఒక 10 వరకు ఉంటాయి, ఇవి వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఉసిరికాయలు వేయించాం కదా, ఆ నూనె చల్లారిన తర్వాత దాన్ని మనం దీంట్లో కలుపుకోవాలి. usirikaya pachadi మనకి రెడీ అయిపోయింది. ఒక 2-3 రోజులు మగ్గిన తర్వాత ఈ పచ్చడి తినడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే అప్పుడు మనం మళ్ళీ కలుపుతాను. 3 రోజులైంది. మూత తీసి చూద్దాం. ఉసిరికాయలకి ఉప్పు కారం బాగా పట్టుకొని చక్కగా మగ్గింది. పచ్చడి మంచి వాసన వస్తుంది. దీన్ని పచ్చడి చూడడానికి చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది. దీన్ని బాటిల్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది. పచ్చడి అంతా ఇలా ఆయిల్లో ములిగేలా ఉండి ఆయిల్ పైకి తేరితే ఎక్కువ కాలం పాటు నిలవ ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పచ్చడి ఎలా ఉందో రైస్లో వేసుకొని మనం టేస్ట్ చూద్దాం. పచ్చడి వాసన అయితే చాలా అద్భుతంగా ఉంది. మరి రుచి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
చాలా బాగుంది టేస్ట్. మొత్తం అన్నం అంతా కూడా పచ్చడితోనే తినేయచ్చు. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉన్నాయి. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా చేసుకొని ఈ టేస్ట్ని మీరు కూడా ఆస్వాదించండి. usirikaya కూడా చాలా మెత్తగా చక్కగా మగ్గిపోయింది. చూసారు కదా చిన్న ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేయాలో. ఈ చిన్న ఉసిరికాయలు ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. జనరల్గా పెద్ద ఉసిరికాయలతో పచ్చడి పట్టుకుంటూ ఉంటారు, కానీ ఈ చిన్న ఉసిరికాయలతో పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ చిన్న ఉసిరికాయలు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.